ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన 16 గురించి తెలుసుకోబోతున్నాం. నాడు నేడు కూడా బహుళ ప్రచారంలో ఉన్నాయి. 8వ శతాబ్దానికి చెందిన ఒక కర్ణాటక దేశ రాజు శిలాశాసనంలో ఉదహరించిన ఈ క్రింది శ్లోకం అతి ప్రసిద్ధమైనది. యం శైవః సముపాసతే శివ ఇతి బ్రహ్మేతి వేదాంతితో బౌద్ధ బుద్ధ ఇతి ప్రమాణపటవః కర్తేతి నైయామికా అర్హంతి తథా జైన శాసన సరతాః కర్మేతి మీమాంసకాం సోయం యో విదధాతు వాంఛితఫలం త్రైలోక్యనాథో హరిః. ఏ శ్రీ మహావిష్ణువును శైవులు శివుడని, వేదాంతులు బ్రహ్మ అని, బౌద్ధులు బుద్ధుడని, నైయాయికులు జగత్కర్త అని, జైనులు అర్హన్ అని, మీమాంసకులు కర్మ అని ఉపాసిస్తున్నారో త్రిలోకనాథుడైన ఆ శ్రీ మహావిష్ణువు మన కోరికలను తీర్చుగాక. గీతోపదేశంలో పరిపూర్ణ విశ్వాసం గల ఆధునికులు కూడా పరమేశ్వరుణ్ణి ఈ విధంగా ప్రార్థించవచ్చును. యం శైవః శివ ఇత్యహుర్మజద ఇత్యర్చంత యం పార్సికాః యూదాశ్చైవ జయోహ ఇత్యభిదధత్యలితేః మహమ్మదః చీనాః శాగతిరిత్య చింత్యమహిమా సిఖాః పరాత్మతే సర్వే క్రైస్తవ ఖచ్చ గాడితి స నః పాయాత్ సదః పరః. ఏ పరమాత్మను శైవులు శివుడని, పారసీలు అహుర్ మసీద్ అని, యూదులు యెహోవా అని, ముస్లింలు అల్లా అని, చైనా దేశీయులు షాంగ్ అని, సిక్కులు పరమేశ్వరుడని, క్రిస్టియన్లు గాడ్ అని ఆరాధిస్తుంటారో ఆ పరమాత్మ మనల్ని రక్షించుగాక. ఆకాశత్పరతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారః కేశవం ఈశ్వరం ప్రతి గచ్చతి ఇత్యాది వచనాలు చదువుకుంటూ భారతీయులందరూ దృఢంగా విశ్వసించే ఈ సర్వ సంప్రదాయ సహాన భావానికి మూలకందం భగవద్గీత. ఈ భావాన్నే రామకృష్ణ పరమహంసలు స్వానుభవ పూర్వకంగా నవీకరించారు. ఇది ప్రపంచంలోని మానవులందరికీ భగవద్గీత చేసిన మహోపదేశం. ఇది ఇలా ఉండగా తనకు నీతి మార్గ ఎథిక్స్, సర్వమత సాహసం సెక్యులరిజం లేదా సర్వమత పరిహారం నేర్పుతాం అంటూ ముందుకు వస్తున్నవాళ్ళు ఎంత దుష్టాత్ములో ఊహించుకోవచ్చును. స్వధర్మం ఇదే విధంగా ఇతరుల ధర్మాన్ని స్వీకరించి దానిని ఎంత చక్కగా ఆచరించినా దానికంటే స్వధర్మం, దాని ఆచరణలో ఏవైనా లోపాలున్నా కూడా శ్రేయస్కరమైనది. స్వధర్మంలో మరణించడమైనా మంచిది కానీ పరధర్మం భయహేతువు.